Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఎంతో రుచికరమైన ఆలు కుర్మానైతే ఇంట్లోనే ఈజీగా చేసుకుందామండి. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇలా చేసి పెట్టండి, ఓకేనా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులో మనము 3 ఉల్లిగడ్డలు పొట్టు తీసి మంచి ఇలా మధ్యలో కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. అలాగే 3 టమాటాలు, 3 ఆనియన్స్కి 3 టొమాటోస్ వేసి ఇలా బోర్లించి రెండు వైపులా మనము ఇలా ఫ్రై చేసుకోవాలండి. రెండో వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా నేను చూపెట్టిన విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు టమాటోస్ ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ ఇదే ఆయిల్లో ఒక అరకిలో వరకు ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం ఆయిల్ ఎక్కువనే తీసుకున్నాను. మళ్ళీ ఈ ఆయిల్ని మరి వేరే కర్రీలోకి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఎక్కువ ఆయిల్లో మనం ఫ్రై చేసుకుంటే మనకు ఆలు అనేటిది ఇలా చిదమకుండా మంచిగా ఏ పీస్కి ఆ పీస్ ఉంటుందండి. ఇలా మనము ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి ఆలుగడ్డల్ని. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పీల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక అంతలో మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు టమాటాలు చల్లారినాయండి. ఈ చల్లారిన ఉల్లిగడ్డల్ని టమాటాలని మిక్సీ జార్లో వేసుకొని 7-8 వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న అల్లం ముక్క, 2-3 పచ్చిమిరపకాయలు, పచ్చిమిర్చి ముక్కలు ఇందులో వేసి మెత్తటి పేస్ట్లా మిక్సీ పట్టుకుందాము. ఇందులోనే పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా పొడి అయితే డైరెక్ట్ ఈ మిక్సీలో మనం పేస్ట్ చేసుకునే దాంట్లోనైనా వేసుకోవచ్చు, లేకపోతే కర్రీ మొత్తం అయినాక లాస్ట్లోనైనా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లోనే వేసి ఇవన్నిటిని అయితే మెత్తటి పేస్ట్లా చేసుకుంటున్నాను. ఇది చూడండి, మనకు మెత్తటి పేస్ట్ అయితే రెడీ అయింది కదా. ఇంకా మనము పోపు అయితే పెట్టుకుందాము. మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అందులోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, 2 బిర్యానీ ఆకులు, 3-4 లవంగాలు, 3 ఇలాచీలు, అలాగే కొంచెం అంత సాజీరా వేసుకొని కొంచెం కొద్దిసేపు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాతకి మనకు ఈ మసాలాలు ఫ్రై అయ్యాక మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అల్లం, ఉల్లిగడ్డలు, టమాటోస్ ఇవన్నీ, ఆ పేస్ట్ని ఇందులో వేసుకొని ఉడికించుకోవాలండి. కొన్ని వాటర్ వేసుకొని ఇందులోనే కాస్తంత పసుపు, అలాగే రుచికి సరిపడ ఉప్పు వేసుకొని ఈ పేస్ట్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలాగే కొంచెం ధనియాల పౌడరు, రుచికి సరిపడు కారపొడి ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంటే ఫ్రై చేసుకోవడం అంటే ఉడికించుకోవాలి ఈ పేస్ట్ని అయితే. చూడండి, మనకు ప్యాన్ అయితే ఇలా అంటుకోకుండా ఒక 2-3 నిమిషాల పాటు ఈ మసాలాలు మొత్తము ఉడికినాక ఇందులో కావాల్సినంత ఎసరు పోసుకొని ఇంకా ఉడికించుకుందాము. ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని ఉప్పు అయితే చూసుకోవాలి. ఇలా పేస్ట్ అయితే రెడీ అయింది. రెడీ అయ్యాక పేస్ట్ మనకు ఈ మసాలా అనేది ఉడికేటప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ గడ్డ పెరుగండి, పల్చటి పెరుగు కాకుండా గడ్డ పెరుగు అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది పెరుగు మొత్తం ఈ మసాలాలో కలిసేలాగా నేను చూపెట్టిన విధంగానైతే కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకున్నాక మనకు అయితే పేస్ట్ ఈ మసాలా అయితే రెడీ అయ్యి సైడ్లకి అయితే కొంచెం ఆయిల్ అయితే కనిపిస్తుంది, కొంచెం రెడ్ రెడ్గా కనిపిస్తూ ఉంటుంది. ఇలా కనిపించినప్పుడు ఇంకా మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసి ఈ మసాలాలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇంకా కొన్ని ఒక పావు లీటర్ వరకు వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి మధ్య మధ్యలో, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఇలా ఉడికినాక కొంచెం ఆయిల్ పైకి తేలినప్పుడు ఇంకా ఒక 5-6 నిమిషాలు ఉడికినాక లాస్ట్లో కొంచెం అంతా కొత్తిమీర వేసి, లాస్ట్లో కొత్తిమీర వేసి ఒక 1 టేబుల్ స్పూన్ చక్కెర వేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఆలు కుర్మా అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఓకేనా? Bye bye.